అందరికీ నమస్కారం ఈ రోజున వైఎస్ఆర్ సిపి చెందిన నేతలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ గారు వర్ధంతి రోజున మాట్లాడారు ఆయన గురించి చెప్పుంటే వైఎస్ రాజశేఖర్ గారు చేసిన మంచి ఫోన్ ఏదో నుండి చెప్పుంటే బాగుండేది వాళ్ళు ఏడకపోయినా మా ఎమ్మెల్యే గారు గుర్తు వస్తున్నట్టు వాళ్ళకి మా ఎమ్మెల్యే గారి మీద లేస్తే ఆ ఒక సంఘం ప్రసన్న గంధం ప్రసన్న ఆంజనేయులు గంధం ప్రసన్న ఆంజనేయులు గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం అన్న అవినీతి అక్రమము గురించి నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా నువ్వు తెలుసుకున్నా నువ్వు చేసిన వ్యాపారాలు ఏంది గంజాయి హెరాయిన్ అమ్మించావు రెడ్ హ్యాండెడ్గా గా ఆ కేసులో దొరికావు టూ టౌన్ పోలీస్ పోలీసులు వచ్చి మీ ఇంటికి వచ్చి నిన్ను జీబు ఈడ్చుకెళ్ళింది వాస్తవం కాదా ఈ కావలి ప్రజలందరూ మర్చిపోయేటట్టుకుంది మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా అందరికీ నువ్వు ఈరోజు వచ్చి పెద్ద మనిషిగా తెల్లగొడ్లు వేసుకొని మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు మాట్లాడితే నీ స్థాయి అయింది నువ్వే అయింది ఒక కౌన్సిలర్ స్థాయి నీది ఎమ్మెల్యే స్థాయి గురించి మాట్లా ఎమ్మెల్యే వ్యక్తిని గురించి చట్టసభల్లో పోయాను నీకంటే ముందు పోయాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏ సార్లు కౌన్సిలర్ వ్యవహారాలు కొమ్ములు వస్తాయా మా ఎమ్మెల్యే గారి గురించి నువ్వు ఇష్టం మాట్లాడతావా మీరు మా ఆయన మా చేతులు కట్టేస్తా అని లేడ గమ్ము కొనండి గమ్ము కొనండి గమ్ము కొనలేదు ఆయన పరుశుమాలేద్ది ఆయన ఆయన ఏందో అసలు అసలు అర్థం కావట్లేన కథ ఆయన కథ తేలస్తావు ఆయన కథ దేలం ఆయనకి సపరేట్ కథ ఉంది ఆ కథ ఏమి తేలస్తాం అదంటుడు ఇదంటుడు మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే దేవుడు అయితే అవ్వచ్చు ఏమి ఆ రోజు మా అన్న మాట్లాడినట్టు సేనన్న మాట్లాడినట్టుగా ఆ రోజు అందరు ఏం చేస్తున్నారు ఏడున్నారు మీరంతా ఏడున్నరు మీరంతా గోచి పాత్ర అతనికి జరిగితే తేజానికి అన్యాయం జరిగితే ఏడున్నారు మీరంతా అన్యాయం జరిగితే మీరంతా దుగ్గిరాలు కరుణాకర్కి అన్యాయం జరిగితే అయ్యి మీరంతా యాడపోరంతా ఆ రోజు వచ్చి నీతి నిజాయితీ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటారు పెద్ద మనుషులు కా వీళ్ళ ఒక పెద్ద మనుషులు ఆయన ఒక పెద్ద మనిషి ఆయన ఒక పెద్ద మనిషి ఈ పెద్ద మనుషులందరూ కథ ఉందలే వీళ్ళకి వీళ్ళ కథ కథ సపరేట్ దేవస్థానం కానీ పెద్ద మనుషులందరికీ కాదు ఒకటే మీ స్థాయి ఏందో మా స్థాయి ఏందో కూర్చొని తెలుసుకోండి ఒకసారి ఎమ్మెల్యేగా ఎవరికి అంటే మెజార్టీ ముప్పై వేల మూడు ముప్పై మూడు వేల మెజార్టీ కావాలి నియోజకవర్గం సిగ్గున్న మాట్లాడేటప్పుడు మళ్ళీ ఏమన్నా దాని గురించి నువ్వు చేసుకోండి ఏం తప్పులు చేశాను నాయన అది చేసుకోకుండా అన్నవరం కోరిపో స్కెచ్కి ఇండవు చూడు లేపేద్దాం వేసేద్దాం యా పది ఏళ్ళుగా ఎమ్మెల్యే చేసిన వ్యక్తి చేసే పనులు ఇవాడయ్యా మా వాళ్ళే నీకు అధికారం ఉంటే చంపింది మా వాళ్ళనే నాశనం చేసింది మా వాళ్ళనే ఈరోజు అధికారం లేవు అయినా మా వాళ్ళ వాళ్ళకు మమ్మల్ని నాశనం చేస్తున్నాం మా వాళ్ళనే చెయ్యి నీకు అధికారం ఉన్నా దళితులే నీకు అధికారం లేకపోయినా దళితుల్ని నాశనం చేసే ప్రక్రియ ఇది వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసేది ఒకటే తెలియజేస్తా ఉన్నాం మీరు మాట్లాడిన నాయకులకు అందరూ ఒళ్ళు మన చెప్పినట్టుగా సేన చెప్పినట్టుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి లేకపోతే హరికథలు బుర్రకథలు మీరు చెప్తా ఉండరు మేము కొత్త కథలు చెప్పాల్సి వస్తుంది అందరికి నమస్కారం